అంటారు. రెండో వర్తమానం హెచ్చరిక వర్తమానము లేక TABLE MESSAGE అనమాట. యొక్క ప్రభు యొక్క బల్లని మనం సమీపించబోయే ముందు మనల్ని మనం పరిశీలించుకునే నిమిత్తము ఈ బల్లని ప్రతి వారం కూడా మనకు బల్లారాధన ఉంటుంది. మన క్రమం మన క్రమంలో నెలకు పర్యాయం కాదు, కానీ మన క్రమంలో మాత్రం ప్రతి వారం బల్లారాధన ఉంటేనే మనము విశ్వాసయాత్ర జీవితంలో చక్కగా బలంగా నిలబ నిలబ నిలబడగలుగుతాం. కానీ బల్లారాధన లేకపోతే మనం పడిపోతాం. మనల్ని మనమే ప్రతిరోజు అద్దంలో చూసుకుంటే మనం ఎలా ఉంటుందో అలాగే మన నిజస్వరూపం మనం వాక్యపు వెలుగులో మనం చూసుకుందాం. దానికి ముందుగా మరి దినం మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి ఈ మాట చదువుకుంటాము. యెషయా గ్రంథం నలభై అధ్యాయము నలభై అధ్యాయం యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదువుతాం.
యెహోవా కొరకు ఎదురుచూచువారు
కాబట్టి ముప్పై ఒకటో వచనంలో నలభై ముప్పై ఒకటి మీరు తీసిన వాళ్ళందరూ కూడా చదవండి, చదవగలిగిన వాళ్ళు. యెహోవా కొరకు ఎదురు చూచువారు.
నూతన బలము
కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఎవరిళ్ళు? ఎవరిళ్ళు? యెహోవా కొరకు ఎదురు చూచువారు. ఎదురు చూసేటువంటి వారు మాత్రమే అలయక సొమ్మసిల్లక సాగిపోతూ ఉంటారు. లోకములు అనేకమైనటువంటి కష్టాలు, నష్టాలు, వ్యాధులు వస్తూ ఉంటాయి, ఇరుకులు, ఇబ్బందులు, ఇవన్నీ కూడా జీవిత యాత్రలో సంభవిస్తూ ఉన్నప్పుడు కూడా. అందుకని క్రైస్తవ జీవితంలో మరి ఒక పరుగు లాంటిది అన్నమాట. ఒక క్రైస్తవ జీవితము ఒక పరుగు అనమాట. మనము రక్షించబడిన తరువాత గురి యొద్దకే మనం ఏం చేయాలంట? పరిగెత్తాలి. రక్షించబడక ముందు వేరు, రక్షించబడినటువంటి వారికి ఈ వర్తమానం హెచ్చరిక హెచ్చరిక వర్తమానం అంటే బల్లారాధనలో పాలు పంపులు పొందేటువంటి వారికి ఈ యొక్క వర్తమానాన్ని దేవుడు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి పరలోకము నీవు నేను కూడా రక్షించబడిన తరువాత గురి యొద్దకే మనము పరిగెత్తాలి. మన గురి ఏది చెప్పండి? మన గురి పరలోకము. మన గురి పరలోకం. పరలోకమే నా స్వాస్యం అన్నాడు కదా. పొద్దున వాళ్ళు మంచి పాట పెట్టారు. ఈ పాట నేను ఎక్కడో విన్నాను, ఈ పాట నేను ఎక్కడో ఊరు చివర ఉన్నా ఈ పాట వింటున్నప్పుడు. కాబట్టి పరలోకమే నా స్వాస్యము, నేను ఎప్పుడు చేరతానంటాడు. కాబట్టి నీ నా జీవితంలో మన గురి, మన యొక్క గమ్యము ఏదంటే పరలోకం కొరకే కదా మనం మన గురి. ఈ లోకం మన గురి అయిపోయింది ఈ లోకం. అయితే నీవు నేను కూడా మిగిలినటువంటి శేష జీవితం, మిగిలినటువంటి భవిష్యత్ జీవితం అంతా కూడా మరి నీవు నేను కూడా ఎలా ఉండాలి అని చూస్తే మరి మరి ఎవడు మిమ్మల్ని అడ్డగించును అనేటువంటిది ఈ మాట మీరు హెడ్డింగ్ పెట్టుకోండి. ఈ యొక్క హెచ్చరిక వర్తమానానికి ఎవడు మిమ్మును అడ్డగించెను అంటున్నాడు. ఇది క్వశ్చన్ మార్క్ అనమాట. కాబట్టి క్రైస్తవ జీవితంలో మరి ఒక పరుగు మనం ప్రారంభించాం. కాబట్టి మరి రక్షించబడిన తర్వాత నీవు నేను కూడా గురి యొద్దకే మనము ఏం చేయాలంట? పరిగెత్తాలి. కానీ మన గురి ఏందంట? పరలోకములో, పరలోక రాజ్యము మరి చేరు వరకు కూడా మనం ఎలా ఉండాలంట? ఓపికతో పరిగెత్తాలి. పరలోకము ఇక్కడ లేదు మనకు పరలోకం మన యొక్క పరలోకము చేరే వరకు కూడా మనకి ఏముండాలంట? ఓపిక కావాలి. అప్పుడు వరకు కూడా ఓపిక ఉండదు. ఇప్పుడే వస్తే బాగుంటుంది అనుకుంటారు కొంతమంది, అప్పుడేనా అనుకుంటారు. అప్పుడు వరకు కూడా మనకి ఓర్పు కావాలి, సహనము కావాలి, దీర్ఘశాంతము అన్నీ కూడా కావాలి. కాబట్టి బల్లారాధన అంటే తేలిక కాదు. కాబట్టి ఇన్ని హెచ్చరికలతో ఉన్నప్పుడే మనము విశ్వాస యాత్రా జీవితంలో ఆ గురి వద్దకు పరిగెత్తాలంటే, ఆ యొక్క గురి నీవు నేను కూడా గోల్ చేయాలంటే, ఒక ఉద్యోగాన్ని సంపాదించాలంటే ఈ లోకంలో మనుషులు రోజుకు పద్దెనిమిది గంటలు చదువుతున్నారంట. ఎన్ని గంటలు? పద్దెనిమిది గంటలు చదివితేనే నేను ఆ యొక్క ఉద్యోగాన్ని గోల్ రీచ్ అయ్యాను అంటున్నారు ఒక్కొక్కళ్ళు. నీకు ఎలా జాబ్ వచ్చిందంటే నేను ఐదు సంవత్సరాల నుంచి ఈ దీక్షలో ఉన్నాను అంటున్నాడు ఒక అతనైతే. కాబట్టి నేను ఈ లోకంలో ఉద్యోగం కొరకే వాళ్ళు ఇంతగా ప్రయాసపడి కష్టపడితే ఆ యొక్క పరలోక పట్టణంలో మరి చేరాలంటే మరి నీవు నేను కూడా ఎంత శ్రద్ధ కలిగి ఉండాలి, ఎంత ఓర్పు కావాలి, ఎంత ఓపిక కావాలి కదా. నీవు నేను కూడా పరలోకము మరి చేరు వరకు కూడా నీవు నేను కూడా ఓపికతో మనం ఏం చేయాలంట? పరిగెత్తాలి. పరిగెత్తున్నప్పుడు మరి ఏమొస్తుంది? అలసట వచ్చేసింది కదా. ఇందా మనం చదివిన భాగంలో ఏమున్నది? యెషయా గ్రంథంలో నలభై అధ్యాయము ముప్పై ఒకటి వచనంలో యెహోవా కొరకు ఎదురు చూచువారు ఎలా ఉండాలంట? నూతన బలం పొందాలి. ఎప్పటికప్పుడు దేవుని వాక్యాన్ని మనం వాక్యముతో మన హృదయాన్ని నింపుకోవాలి. శరీర ఆహారాన్ని ఎట్లయితే మనం మరి ఏ విధంగా అయితే పొట్టకు నింపుకుంటున్నామో అలాగే ఆత్మీయ ఆహారాన్ని కూడా మనము సిద్ధపరచుకోవాలి. ఎప్పటికప్పుడు దేవుని మాటలు వింటూ ఉండాలి. రేడియోలో వస్తే రేడియోలో, టీవీలో వస్తే టీవీలో, ఫోన్లో వస్తే ఫోనుల్లో దేవుని వాక్యాన్ని వింటూ బలపడాలన్నమాట. అందుకనే అంటున్నాడు ఓపికతో. కాబట్టి అంటున్నాడు ఎదురు చూచి వారు ఎలా ఉండాలంట? నూతన బలం పొందాలి. నూతనమైనటువంటి బలం, నూతనమైనటువంటి బలం పొందుదురు. వారు ఎలా ఉంటారంట? పక్షిరాజు వలె. పక్షిరాజు అనగా ఎవరు? పక్షిరాజు ఆకాశములో మరి సంచరించేటువంటి గ్రద్ద. దానికి పేరేంటో తెలుసా? పక్షులన్నిటికీ కూడా రాజు గ్రద్ద అనమాట. కాబట్టి ఇక గ్రద్ద పక్షిరాజు వలె రెక్కలు చాపుకుంటుండాలి. కాబట్టి నీవు నేను కూడా రెక్కలు చాపుకుని ఎలా ఉండాలంట? పైకి ఎగుదురు ఎగురుదురు. అలయక వాడు ఏం చేస్తారంట? అలయక పరిగెత్తుదురు. రెండో మాట ఏమున్నది? సొమ్మసిల్లక ఏం చేస్తారంట? నడిచిపోతూ ఉంటారు, సొమ్మసిల్లిపోరు. కాబట్టి నీ నా జీవితంలో మరి కానిస్టేబుల్ ఉద్యోగానికి మరి వాడు పరిగెత్తేవాడు చూస్తే ఎన్ని మీటర్లు అంటే రెండు వందల మీటర్లు, ఐదు వందల మీటర్లు రన్నింగ్ రేస్ పెడతారు. ఎంత పరిగెత్తితే ముందు పరిగెత్తిన వాడికే ఉద్యోగం కదా, గోల్ చేసిన వాడికే. వెనక ఇంకెంతోమంది మిగిలిపోతూ ఉంటారు. అప్పటికి వాడు కాళ్ళలో ఓపిక పోయిద్ది. కాబట్టి ఎంత ప్రాక్టీస్ ఉండాలో చూసారా? కాబట్టి నీ నా జీవితంలో ఈ పరలోకంలో చేరాలంటే నీవు నేను కూడా మరి పరిగెత్తాలని పరిగెత్తుతున్నప్పుడు సొమ్మసిల్లిపోతాం, అలసిపోతాము, అలసిపోతాం, సొమ్మసిల్లిపోతాం. కుటుంబంలో సమస్యలను బట్టి, బిడ్డల పరిస్థితులను బట్టి కదా, ఆర్థిక పరిస్థితులను బట్టి ఇవన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. పరిస్థితులు అనుకు అనానుకూల పరిస్థితుల్లో ఉంటాయి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీవు నేను కూడా యేసు వైపే చూడాలి. అందుకని అలయక పరిగెత్తుదురు. రెండోది సొమ్మశిలకు ఏం చేస్తారంట? నడిచిపోతారు. కాబట్టి సొమ్మసిల్లేటువంటి పరిస్థితులు ఏంటంటే అవి సొమ్మసిల్లిపోతూ ఉంటారు. ప్రాణం సొమ్మసిల్లిద్ది, శరీరము అలసిపోయిద్ది. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు మనము పరిగెత్తాలన్నమాట. పరిగెత్తేటువంటి వారు ఉన్నప్పుడే ఆ పరలోక రాజ్యంలో మనం చేరతాము. కానీ ఈ లోకములో వాటి కోసము ఆశపడి తృష్ణ వాటి గురించి మనం ఉంటే ఈ ఆ పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటాం. కాబట్టి భూలోకము శాశ్వతమైనది కాదు. కాబట్టి మరి ఓపికతో మనం పరిగెత్తాలి. మన యొక్క భక్తి జీవితంలో ముందుకు మనము సాగిపోవాలి. భక్తిలో మనం తగ్గిపోకూడదు, భక్తిలో బలహీనమైపోకూడదు, భక్తిలో భక్తిలో జారిపోకూడదు. భక్తిలో దినదినం కూడా శక్తి పొందాలి. విద్యార్థులు కానీ ఈ సంవత్సరం ఒకటో తరగతి చదివితే రెండో సంవత్సరం రెండో తరగతిలోకి వెళ్తారు. అలాగే ఉండాలి. కానీ మరి ఎక్కడ ఒకటో తరగతిలో ఉంటే ఉపయోగం ఏముంది? తల్లిదండ్రులకు ప్రయోజనం ఉందంటారా? ఏమైనా ఏమీ కూడా ఉండదు. కాబట్టి వాడు దినదినాభివృద్ధి కూడా చెందాలి. అట్లు చెందినప్పుడు తల్లిదండ్రులు కూడా సంతోషపడతాడు. అలాగే విశ్వాస ఆత్మీయయాత్ర జీవితంలో కూడా ఈ యొక్క పరుగు పందెంలో మరి భక్తి జీవితంలో ముందుకు మనము సాగుతున్నప్పుడు మనకు మరి ఆపాలని మరి వెనకు మరి లాగేటువంటి వారు ఉంటారు. భక్తిలో వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, నాకన్నా బాగా పాటలు పాడుతున్నారు, వీళ్ళు నాకన్నా బాగా ప్రార్థన చేస్తున్నారు అనేటువంటి వారు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంట, వీళ్ళని భక్తిలో ఏం చేయాలంట, వెనకకు లాగాలని మరి సాతానుడు ముమ్మరంగా ప్రయత్నం చేస్తాడు. ఆ సాతానుడు అనేక విధాల బాణాలు వేస్తాడు, అనేక విధాల శ్రమలు పెడతాడు. యోబుకే అనేక శ్రమలు పెట్టిన దేవుడు మరి సాతానుడు మరి నీకు నాకు శ్రమలు పెట్టడా? సాతానుడు చూస్తూ ఊరుకోడు. భక్తిలో ఎదుగుతున్నప్పుడు ఆషామాషా కాదు, భక్తిలో ఎదుగుతున్నప్పుడు అనేకమైనటువంటి శ్రమలు కుటుంబంలోనే వస్తాయి. ఎవరో ద్వారా కాదు, కుటుంబంలో వ్యక్తుల ద్వారానే. భార్య ద్వారా భర్తకు, భర్త ద్వారా భార్యకు, భార్య భర్తల ద్వారా బిడ్డలకు, వారిలో ప్రవేశించి సాతానుడు అనేక విధాలుగా గలిబిలి చేస్తాడు అన్నమాట.
అయితే మరి నీ నా జీవితంలో మరి నీవు నేను కూడా మరి సాతాను ముమ్మరంగా ప్రయత్నిస్తాడు. అయితే మనము ఏం ఎలా ఉండాలంట? అలయగా పరిగెత్తాలి, అలయకుండా పరిగెత్తాలి, సొమ్మసిల్లకుండా సాగిపోవాలి, అలసిపోకూడదు. ఆ సమయంలో అలసట వచ్చినా కూడా నీవు నేను మరలా భక్తిలో అంత మాత్రం కూడా సొమ్మసిల్లిపోమాక. భక్తిలో తగ్గారనుకో లోకం నిన్ను ఎక్కిరిస్తుంది, నీ వారే నిన్ను ఎక్కిరిస్తారు. ఎక్కడో వెళ్ళవసరా నువ్వు, నీ ఇంట్లో వారే నిన్ను వేలు చూచి ఏలెత్తి చూపిస్తారు, నువ్వు ఎలాంటిది, నువ్వు అలాంటి వాడు అంటారు. కాబట్టి నీ నా జీవితంలో భక్తి విషయంలో నిక్కచ్చిగా ఉండండి. పరలోక రాజ్యం చేరే వారు కూడా అట్లా ఉన్నప్పుడు నిన్ను నీకు దేవుడు తోడుగుంటాడు. నీ అవసరాలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి సమస్య కూడా దేవుడు చెప్పుకో, దేవుడు తీర్చగలిగినటువంటి వాడు. కనుక అయితే మనము అలయక పరిగెత్తాలి, సమస్యలుగా సాగిపోవాలి. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూచి వారు ఎలా ఉండాలంట? నూతన బలం పొందుతారు. వారు పక్షిరాజు వలె మరి రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అనేటువంటి వాక్యము మరి చెబుతూ ఉన్నది. కాబట్టి అందుకే ఒక మాట చూస్తాం ప్రకటన గ్రంథంలో మూడో అధ్యాయము ఇరవై ఒకటి వచనం. ప్రకటన గ్రంథం మూడు ఇరవై ఒకటి కూడా చదవండి. చివరి పుస్తకము ప్రకటన గ్రంథం యోహాను గారు రాశారండి. ఈ మాట కూడా చ-, చదవండి. మూడవ అధ్యాయము మరి ఇరవై ఒకటో వచనంలో చూస్తే మూడు ఇరవై ఒకటిలో మనం గమనించినప్పుడు అక్కడ అంటాడు కదా, చదువుతాం కదా, నేను నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చేదను. ఎవరిని కూర్చొనిస్తాడు? ఈ లోకంలో సాతాను జయించి పరిస్థితులను జయించి ఉన్నటువంటి వారిని దేవుడు ఆయన సింహాసనంలో ఆయన నిన్ను నన్ను కూడా కూర్చోబెడతాడు. ఆ సింహాసనం కావాలా? నాలుగు రోజుల నుండి పడిపోయే సింహాసనం కావాలా నీకు? కాబట్టి ప్రియ సహోదరుడ సహోదరి, ప్రభు అంటున్నాడు, ఆయన అంటున్నాడు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు నేనేం చేయనబడ్డాను, కూర్చున్న ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా ఏం చేస్తాడంట? నాతో కూడా ఏం చేస్తున్నాడు? నాతో కూడా సింహాసనమునందు కూర్చుండనిస్తాడు. కూర్చుస్తే నాకు కూడా కుర్చీ వేస్తాడు, నాతో కూడా కూర్చో. ఎంత గౌరవం కదా. మనం కూడా ప్రధానమంత్రి అంటే కూర్చుంటే మనకి ఎంత హుందా ఉంటుందో, ముఖ్యమంత్రి గారు అంటే కూర్చుంటే ఎంత హుందా ఉంటుందో కదా. అంత ఘనత వచ్చిద్దో, అంత స్థాయి రావాలంటే ఎంత స్థాయిగా ఉండాలో మనం. కాబట్టి అలాగే మరి ఈ లోకంలో కనీసం ముఖ్యమంత్రి పక్కన కూర్చుంటేనే మనుషులు ఎంతగానో నాకు ఇంకా చాటినటువంటి వాడు ఎవరు కూడా లేరంటారు. అయితే మన ప్రభు అంటున్నాడు, ఆయన చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తే, జయించు వాణ్ణి నాతో కూడా ఏం చేస్తాడంట, సింహాసనం నందు కూర్చుండనిస్తాడు. కూర్చుండేటువంటి భాగ్యాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఇవన్నీ కూడా జయిస్తేనే ఈ లోకంలో ఉన్నటువంటి సంపాదనలు, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యాపకాలు, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యసనాలు, ఈ లోకంలో ఉన్నటువంటి ఏవైతే నిన్ను వెనక లాగుతున్నాయో భక్తిలో, ఏవైతే నిన్ను వెనక్కి లాగుతా ఉన్నాయో, ఏవైతే నిన్ను కృంగదీస్తున్నాయో సమస్యలు, వీటన్నిటి విషయాల్లో కూడా నీవు నేను కూడా జయించే జయించేటువంటి వానికి కిరీటం నాతో కూడా కూర్చునేటువంటి భాగ్యాన్ని ఆయన నాకు ఇస్తానండి కదా. ఎంత భాగ్యం అండి నిజంగా, దేవునితో కూర్చునేటువంటి ధన్యత దేవుడు మనకిస్తానంటున్నాడు. అట్టి విధంగా నీవు భక్తిలో ఉన్నావా, లేక నీ భక్తిలో నువ్వు జారిపోతున్నావా? ప్రియ సహోదరుడ సహోదరి, నిన్ను నువ్వు పరిశీలించుకో, నిన్ను నువ్వు సరిచేసుకో. యోగ్యమైన రీతిలో ఆయన శరీరము సాదృశ్యంగా ఉన్నటువంటి రొట్టెలో, ఆయన రక్తము సాదృశ్యంగా ఉన్న మరి ఆయన యొక్క శరీరములో మరి రక్తములో కూడా పాలు పంపులు పొందాలని దేవుడు మరి ఆయన చెప్తున్నాడు. ఆయన నీ నా జీవితంలో ఆయన చెప్తున్నటువంటి మాటలు మనం గమనిస్తే, నా సింహాసనం నందు నేను కూర్చుండ నిచ్చెదనని ప్రకటన గ్రంథంలో ప్రభు చెప్తా ఉన్నాడు. కనుక మనము గురి యొద్దకే మనం ఏం చేయాలంట, పరిగెత్తాలి. కాబట్టి పందెంలో మరి పరిగెత్తేవాడు మరి ప్రతి విషయంలో కూడా మితంగా ఉండవలనని మరి అందుకని ఆ మాట కూడా చూస్తాం కదా. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి అధ్యాయము ఆ మాట కూడా మనం గమనిస్తామండి. ఆ మాట కూడా మీ పరిశుద్ధ గ్రంథములో మొదట చదవండి, తొమ్మిదవ అధ్యాయము మరి చదువుతాం. తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు వచనం, తొమ్మిది ఇరవై ఐదు కూడా చదవండి. మరియు పందెములు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములో మితముగా ఉండును, వాడు వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటము పొందుటకును కూడా మితముగా ఉన్నామంటున్నాడు. ఇరవై ఆరు వచనం చూసి, కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తు వాడను కాను, గాలిని కొట్టునట్టు నేను పోట్లాడుట లేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడినై పోదునేమోనని నా శరీరమును నలగగొట్టి దానిని నేనేం చేస్తానంట, లోబరుచుకుంటున్నాను. కాబట్టి మనకు ప్రధాన శత్రువు మన శరీరమే. మనకు సేపు ప్రార్థనకి వెళ్దామంటే ఆ వానొస్తుంది, ఏం ప్రార్థనకి వెళ్తాం, వర్షం వస్తుందా తడిసిపోతామేమో, మొక్క మొలుతామేమో కదా. ఎండాకాలం వస్తే ఎండలు బాగా వేస్తున్నాయి, వడగాల్పులు బాగున్నాయి, ఈ వడగాల్పులు నేను ఇలా ఆడాడు కూర్చునేది అని అనుకుంటావేమో. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉన్నదంటే, ఈ మధ్యాహ్న వేళలో ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటలు హెచ్చరిక వర్తమానంలో మన గమనాన్ని తీసుకొస్తున్నటువంటి మాటలు మనం చక్కగా గమనించినప్పుడు ఆ వచనాల్లో ఇరవై ఆరు వచనం వరకు కూడా ఆ మాటలు ఉన్నాయన్నమాట. ఇరవై ఆరు వచనంలో కూడా, కాబట్టి నేను గురి చూడవలనని చూడవలనని మరి పరిగెత్తువాడను కాను. కానీ అంటున్నాడు, గాలిని గాలిని కొట్ గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరం ఏం చేస్తున్నాడంట, నలగొట్టుకుని దాన్ని ఏం చేస్తున్నాడు అపోస్తలుడైన పౌలు లోబరుచుకుంటున్నాడు. నా శరీరంలో ఉన్నటువంటి ఆశలు ఉంటాయి, శరీరానికి అనేకమైనటువంటి ఆశలు ఉంటాయి, అనేకమైన కోరికలు ఉంటాయి. అయితే నా శరీరాన్ని నేను ఆ శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆ యొక్క గురి వద్దకు పరిగెత్తాలి నేను, ఆ పరలోకమే నా గురి అంటున్నాడు అపోస్తలుడైన పౌలు. కాబట్టి నీకు గురి ఉన్నదా ప్రియ సహోదరి సహోదరులారా? నేను పరలోకంలో చేరాలి, తండ్రి సింహాసనం ప్రక్కన నేను కూర్చోవాలి అనేటువంటి ఆకాంక్ష, కోరిక నీకున్నదా? కాబట్టి ప్రభు అంటున్నాడు, అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు ఆ మాటలు, దేని నిమిత్తం క్రీస్తు చేత మనం పట్టబడితమో మరి దాని కొరకు. అందుకనే ఫిలిప్పీ పత్రిక కూడా చదువుతాం. ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం, ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో కూడా ఈ మాట మీరు గమనించండి. ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వరకు కూడా చదువుకుంటాం ఆ మాటలు. ఇదివరకే నేను గెలిచి తినని నేను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది తిని అయినను నేను అనుకున్న అనుకునట లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు చే క్రీస్తు యేసు చేత పట్టబడితేనో దానిని పట్టుకోవాలని నేనేం చేస్తున్నానంట, పరిగెత్తుతున్నాడంట. కాబట్టి నీ పరుగు ఎలా ఉన్నది ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియ సహోదరి సహోదరులారా? ప్రభు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు ఫిలిప్పీ పత్రికలో ఆయన మూడో అధ్యాయము పన్నెండు నుంచి మనం చదువుకుంటూ వచ్చినప్పుడు, ఇదివరకే నేను గెలిచిందని అనుకుంటున్నావేమో, ఇదివరకే నేను రక్షించబడ్డాను, నేను ఎప్పుడో రక్షించబడ్డాను, నాకేంటి అని నేను ఇంక పరలోకానికి వెళ్ళిపోతాను అనుకుంటున్నావేమో. అయితే ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన వాక్యంలో ఆయన హెచ్చరిస్తున్నాడు, ఇదివరకే నేను గెలిచితి నైనను, ఇదివరకే నేను సంపూర్ణ సిద్ధి పొందాను, ఇదివరకే నేను రక్షించబడ్డాను, ఇదివరకే నేను సంపూర్ణ సిద్ధి పొందాను అని ఒకవేళ నిన్ను నీవు అతిశయపడుతున్నావేమో, నీలో నీవు అతిశయపడుతున్నావేమో, గర్వపడుతున్నావేమో. ప్రభు యేసుక్రీస్తు వారి మధ్యాహ్న కాల సమయంలో ఆయన ఆయన చెప్తున్నటువంటి మాటలు ఆయన చూసి సంపూర్ణ సిద్ధి పొందింది నేను అనుకోవటం, ఆయన అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు, నేనైతే అనుకోవటం లేదంట. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో ప్రియ సహోదరి సహోదరులారా, అనుకోమాకంట. కాబట్టి ప్రతిదినము కూడా మనం ప్రతిదినము కూడా ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా నేర్చుకోవాల్సింది బైబిల్లో చాలా ఉంది. కాబట్టి అట్టి విధంగా నీవు నేను కూడా క్రీస్తు కొరకు మనం పరిగెత్తాలి. అందుకని సంపూర్ణ సిద్ధి పొందితే నేను అనుకున్నట్టు లేదు, కానీ దేని నిమిత్తము మన ప్రత్యేకమైనటువంటి వర్తమానంలో మరి ప్రత్యేకమైనటువంటి ఆధారం కలిగినటువంటి మాట ఏంటంటే, నేను దేని నిమిత్తము క్రీస్తు చేత పట్టబడి తినో, నేను దేని నిమిత్తం రక్షించబడ్డానో, నేను దేని కొరకు ఈ రక్షణ తీసుకున్నానో, నేను దేని కొరకు బాప్తిసం పొందానో అనేటువంటి విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో. నేనేదో మనుషుల కోసం బాప్తిసం తీసుకున్నాను, వాళ్ళు తీసుకుంటున్నారని నేను తీసుకున్నాను అనుకుంటున్నావేమో. ప్రభు అంటున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన అంటున్నాడు, నీ నా గమనాన్ని తీసుకొస్తే నేను దేని నిమిత్తం క్రీస్తు చేత పట్టబడితేనో దానిని పట్టుకోవాలని నేనేం చేస్తున్నానంట, పరిగెత్తుచున్నాను అన్నాడు. దాన్ని పట్టుకోవాలి, ఆ పరలోక రాజ్యాన్ని పట్టుకోవాలి, పరలోక రాజ్యంలో నేను చేరాలి అనేటువంటి తృష్ణ, కోరిక, ఆశ అపోస్తలుడైన పౌలు గారికి ఎంత అభిలాష ఉన్నదో చూసారా? అలాంటి తృష్ణ, కోరిక మనకు కూడా అవసరం ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ప్రభు అంటున్నాడు, నేను మరి ఆయన చెప్తున్నటువంటి మాటలు చూస్తూ వచ్చి వస్తున్నప్పుడు ఆయనైతే నేను అనుకోవట్లేదు. కాబట్టి నేను అయితే నేడు అనేకులు ఆధ్యాత్మిక జీవితంలో మరి ఏం చేస్తున్నారంటే అణిగిపోతా ఉన్నారు, చతికిల పడతా ఉన్నారు. మరి పోరాటము లేని వారికి వెనుక తిరిగే వెనుక తిరిగేటువంటి వారు ఉంటున్నారు. కనుక నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోమంటాడు. అక్కడ చూస్తాం కదా, ఆ మాట కూడా మనం చూస్తాం. లోతు గురించి ఆది కాండంలో ఒక మాట చూపిస్తాను. అయితే మన సమయాభావం అవుతుంది కనుక నేను ఆ మాట కూడా చూపిస్తాను. ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయంలో ఈ మాటలను కూడా రాసుకోనండి మీరు. కాబట్టి ఆది కాండం ఆది కాండంలో చూడండి, ఈ మాటలు మనకు అవసరం. పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు నుంచి కూడా చదివితే పది చదువుతాం.
తెల్లవారినప్పుడు ఆ దూత లోతును త్వరపెట్టి,
కాబట్టి తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడ నున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి. అప్పుడు అతడు ఏం చేశాడంట, తడువు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికర పడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను ఏం చేశారంట, పట్టుకొని వెలుపలకు తీసుకుని వచ్చి ఆ ఊరు బయట నుంచి ఆ దూతలు వారిని వెలుపలకి తీసుకొని వచ్చిన తరువాత ఆయన వారి ప్రాణమును దక్కించుకున్నట్లు ఆయన అంటున్నాడు, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోము, నీవు నీ వెనుక నీ వెనుక చూడకము.
ఈ మైదానంలో
కాబట్టి ఈ ప్రాంతంలో, ఈ మైదానంలో ఎక్కడను నిలవక నీవు నశించిపోకుండా ఈ కాబట్టి ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా లోతు, ప్రభువా అలాగు కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీదకు వచ్చినది, నా ప్రాణము దక్కించుకోవటం వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను ఘనపరిచితిని, నేను ఆ పర్వతమునకును తప్పించుకొని పోలేను, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో, ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపములో ఉన్నది, అది చిన్నది, కాబట్టి నన్ను అక్కడికి తప్పించుకొని పొమ్మని అది చిన్నది అది చిన్నది గనుక ఆ మాటలో చూస్తే ఇరవై ఏడు వచ్చిన వరకు కూడా ఆ మాట చదువు కింద భాగం చదువుతాం, ఇరవై ఆరు వచ్చిన చదువుతాం. అయితే ఇరవై ఆరు వచ్చిన అయితే లోతు భార్య అతని వెనుక వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. కాబట్టి లోతు భార్య ఏం చేసిందంట? వెనుక తట్టు చూసింది. ఆ యొక్క ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలన్నీ కూడా ప్రభు అగ్నితో దహిస్తూ ఉన్నప్పుడు ఆ లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే వెనక తట్టు చూడొద్దని ఆ దూతలు చెప్పినప్పటికి కూడా ఇరవై ఆరు వచనంలో అంటాడు, అయితే లోతు భార్య ఏం చేసిందంట? అతని వెనుక నుండి తిరిగి చూచి ఏమైందంట? ఉప్పు స్తంభమాయెను. మరి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యెహోవా సన్నిధిని నిలిచి మరి నిలిచిన చోటికి వచ్చిరి. సొదొమ గొమొర్రాల మన తట్టును ఆ మైదానము ప్రదేశం యావత్తును చూడగా ఇదిగో ఆ ప్రదేశము కాబట్టి పొగ ఆవరించి పొగవలే లేచుచుండెను. కాబట్టి ఆ దేవుడు ఆ యొక్క పట్టణం అంతా కూడా నాశనం చేశాడు. కాబట్టి నీ నా జీవితంలో భక్తి జీవితంలో ఇంకా వెనక తిరుగుతున్నావేమో, ఇంకా వెనక ఆశలు ఉన్నాయేమో, ఇంకా అయ్యో వాళ్ళు అవి చూడలేదు ఈ చూడలేదు, ఇంకా అట్టాగున్నాయి ఈ ఎట్టాగున్నాయి అనుకుంటున్నావేమో, నీవు జాగ్రత్త. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మన యొక్క గమనాగమనంలోనికి మరి ఆ యొక్క లోతు భార్యని మన గమనంలో తీసుకొచ్చాడు. కాబట్టి ఒకవేళ వెనక తట్టు చూస్తున్నావేమో భక్తి జీవితంలో, కాబట్టి జాగ్రత్తగా ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను కూడా ఆయన హెచ్చరిక చేసినటువంటి వారు ఉన్నాడు. కాబట్టి నీ నా జీవితంలో మరి ఏ విధంగా మనం పరిగెత్తుతూ ఉన్నామో మనల్ని మనం కూడా పరిశీలన చేసుకుందాం. కాబట్టి ఆ యొక్క పర్వతం అంతా కూడా లోతు కుటుంబం అంతా కూడా హెచ్చరించబడినప్పుడు కూడా లోతు భార్య ఏం చేసిందంట? వెనుదిరిగి చూచి ఆమె ఉప్పు స్తంభముగా మారిపోయింది, కుటుంబమును కూలదోసుకున్నది. కాబట్టి నీ నా జీవితంలో మరి ఏ విధంగా ఉన్నావు, నీ భక్తి జీవితంలో నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు. కాబట్టి తిమోతి రాసిన రెండో పత్రిక కాబట్టి ఇది అంటున్నాడు, ఈ యొక్క ఈమె ఈ యొక్క లోతు భార్య వల్లే ఒక వ్యక్తి ఉన్నాడు. తిమోతి రాసిన పత్రికలో మరి రెండో తిమోతి నాలుగు పది చదవండి. రెండో తిమోతి నాలుగు పది.
దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళెను.
దేమా కాబట్టి ఇక్కడ మన గమనం తీసుకొస్తున్నాడు.
క్రెస్కే
చదవండి.
క్రెస్కే గలతీయులకును తీతుకు దల్మతీయులకును వెళ్ళిరి. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు.
ఉన్నాడు.
మార్కును వెంటబెట్టుకొని రమ్ము.
రమ్ము.
అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైనది కాదు.
చాలు. కాబట్టి ఇక్కడ మన భాగంలోని తీసుకొస్తే నాలుగు పదిలో మరి కాబట్టి దేమ ఏం చేశాడు?
దేమా
దేమ ఇహలోకమును స్నేహించి కాబట్టి నన్ను విడిచి ఏం చేశాడంట?
తెస్సలోనికకు
కాబట్టి తెస్సలోనికకు వెళ్ళెను, క్రిస్కే గలతీలకును మరి అక్కడ తీతు వాళ్ళకు కూడా వెళ్ళాడని అక్కడ భాగంలో మన భాగంలో చెప్తున్నాడు. కాబట్టి నీవు నేను కూడా ఒక దేమ ఏం చేశాడంట? ఇహలోకాన్ని స్నేహించాడు, లోకాన్ని ప్రేమించాడు. కాబట్టి నీవు కూడా ఒకవేళ లోకాన్ని ప్రేమిస్తున్నావేమో ప్రియ సహోదరి సహోదరులారా, మన గమనాగమనంలోని ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన మాటలు తీసుకొస్తా ఉన్నాడు. కాబట్టి పౌలుతో పాటు పరిచర్య చేస్తానని ముందుకు వచ్చినటువంటి దేమ ఏం చేశాడంట? మరి ఈ దేమ ఇహలోకమును ప్రేమించి పౌలును ఏం చేశాడంట? విడిచిపెట్టినట్టుగా మనం ఆ భాగంలో చూస్తాం. కాబట్టి అతను లోకమును ప్రేమించేవాడు కనుక యేసును అతను వెంబడించలేదు. కాబట్టి మీరు కూడా బాగా పరిగెత్తుతున్నారు. కాబట్టి నీవు కూడా ఒకవేళ ఏ విధంగా ఉన్నావో నిన్ను నీవు పరిశీలించుకో. కాబట్టి మిమ్మల్ని అడ్డగించిన వాడు ఎవడు అనేటువంటి మాటలు ప్రభువు మన గమనాన్ని తీసుకువస్తా ఉన్నాడు. కాబట్టి నీ నా జీవితంలో ఆత్మీయ యాత్ర జీవితంలో మనము గురి వద్దకే మనం పరిగెత్తుతున్నామా లేక గురి తప్పుకున్నామా అని మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. కాబట్టి గురి వద్దకే మరి పరిగెట్టేటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని దేవుని యొద్ద మనము మరి కనిపెట్టి అటు విధంగా మంచి భక్తితో మంచి పోరాటంతో గురి వద్దకు పరిగెత్తినప్పుడు దేవుడు నీకు ఆయన సింహాసనము ప్రక్కన కూర్చునేటువంటి ధన్యతను భాగ్యాన్ని దేవుడు నీకు నాకు కూడా అనుగ్రహిస్తాడు. లేకపోతే నీవు నేను కూడా నశించిపోతాం. కాబట్టి మనం మనం సరి చేసుకుని మరి వాక్యపు వెలుగులో మనం మనం సరి చేసుకుని బలలో ప్రవేశిస్తాం ఇప్పుడు.